Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారి Siddham Sabha మన నిన్న Raptadu లో జరిగింది కదా సార్. అయితే అక్కడ ఒక ఏబిఎన్ జర్నలిస్ట్ పైన కొంతమంది దాడి చేయడం సంబంధిత వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. టీడీపీ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు సార్ ఈ ఘటన పైన. మరి ఏం జరిగింది అసలు సార్ అక్కడ?
అక్కడ నిన్న Raptadu లో Siddham Sabha జరిగినప్పుడు ఆంధ్రజ్యోతి సంబంధించిన ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణ అతని మీద వైసీపీ కార్యకర్తలు అతన్ని పట్టుకొని నీ కార్డు చూపించు అది ఇది అని చెప్పి విపరీతంగా చుట్టుముట్టేయడం, అతను సమాధానం ఇచ్చే లోపలే అతన్ని కొట్టడం, పిడిగుద్దులు గుద్ది వీపంతా కూడా కమిలిపోయింది, ముఖం మీద గుద్దారు, బ్లడ్ అంతా వచ్చేసింది. వీడియోలు ఫోటోలు అన్నీ కూడా బయటకు వచ్చాయి. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల అసోసియేషన్ తరపున దాదాపు ప్రతి టౌన్లో కూడా కలెక్టరేట్లకి ముందు నిరసన తెలియజేయడం ఇవి జరుగుతున్నాయి, ఖండిస్తున్నారు. అట్లాగే లోకేష్ ఖండించాడు, పవన్ కళ్యాణ్ కూడా ఖండించాడు. పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు మాట్లాడుతూ గతంలో కూడా పెదకూరుపాడులో ఇసుక మాఫియా మీద రాయడానికి వెళ్ళిన విలేకరిని కొట్టారు. అట్లాగే తునిలో ఈ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో తునిలో ఒక విలేకరిని చంపేశారు అనేది కూడా ఆయన చెప్పారు. ఏదేమైనా ఇది ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే ఒక ఫ్రీడమ్ ఆఫ్ the press అనేది చాలా ఇంపార్టెంటు. ఈ జర్నలిస్టులు వాళ్ళు ఏ రాజకీయ పార్టీతో అనుబంధంగా ఉన్నప్పటికీ కూడా జర్నలిస్టుల రోల్ అనేది ఇప్పటికి కూడా సమాజంలో ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే అదర్వైజ్ ప్రభుత్వాలు చేసే అనేక అరాచకాలు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, బాగా డబ్బులున్న అధికారము డబ్బు ఉన్న వాళ్ళ అరాచకాలు బయటికి వచ్చే అవకాశం లేదు. అట్లాగే పేద ప్రజల మీద, పేద కులాల మీద జరిగే దాడులు కానీ ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి రావాలంటే ఖచ్చితంగా జర్నలిజం అనేది ఇంపార్టెంట్, జర్నలిస్టులు ఇంపార్టెంట్. రెండోది, తను ఏ రకంగానూ అక్కడ వెళ్ళి వాళ్ళనేమి నేరం చేయలేదు. ఇతను డ్యూటీలో భాగంగా అతను వెళ్ళాడు. అతని నిజానికి అతని రాజకీయ అభిప్రాయాలు కానీ ఏవి కూడా ఎవరికేమి తెలియదు కూడా. ఒకవేళ అతను తెలుగుదేశం కార్యకర్త అయినా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కొట్టే హక్కు ఎవరికీ లేదు. సో కాబట్టి అది ఖచ్చితంగా ఖండించాలి. దాన్ని ఇంకొకటి ఏం చెప్తున్నారంటే దగ్గరలో పోలీసులు ఉన్నా కూడా ఆపడానికి ట్రై చేయలేదు అన్నట్టుగా ఉండిపోయినారు అని చెప్తున్నారు. అది కూడా ఖచ్చితంగా కరెక్ట్ కాదు. దీని మీద ఒక ప్రత్యేకమైన విచారణ జరిపి, ఎందుకంటే వీడియోలు ఉన్నాయి కాబట్టి ఎవరు కొట్టారు వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు ఫైల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇకపోతే ఈ మన జగన్ ప్రభుత్వం వచ్చినాక జర్నలిస్టుల మీద చాలా సార్లు దాడులు పెరిగాయి అనేది చాలామంది చెప్తున్నారు. అందులో వాస్తవం ఉందనేది ఇవాళ నిన్న సంఘటన చూసినా కూడా తెలుస్తుంది. అయితే అదే సమయంలో మనం డేటా కానీ చూస్తే బీజేపీ నేషనల్ లెవెల్లో అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టుల మీద తీవ్రమైన దాడులు పెరిగాయి. ఒక 92 నుంచి 2022 వరకు నేను ఇందాక డేటా చూశాను. ఆ డేటా ప్రకారం 61 మంది జర్నలిస్టులు ఇండియాలో హత్యకు గురయ్యారు. రకరకాల పద్ధతుల్లో వాళ్ళని హత్యలు చేశారు. 61 మందిని. 928 మంది జర్నలిస్టుల్ని జైళ్ళల్లో పెట్టారు. బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తమకు ప్రత్యర్థులుగా ఉన్న మీడియా హౌసెస్ని కానీ జర్నలిస్టులు కానీ వెంటాడి వెంటాడి వేధించడం, అవసరమైతే వాళ్ళని కొనేయడం, ఆ హౌసులు కొనేయడం, లేదంటే వాళ్ళు లొంగి రాకపోతే వాళ్ళని రకరకాల పద్ధతిలో ఇబ్బంది పెట్టడం, అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా పెరిగాయి బాగా. మనం చూసాము ఎన్డీటీవీ సరెండర్ కాకపోతే నానా బాధలు పెట్టారు, వాళ్ళ మీద దాడులు చేశారు, IT raids పంపించారు, అన్నీ చేసి చివరికి వాళ్ళు చేతులు ఎత్తేస్తే అదాన్ని కొనుక్కున్నాడు దాన్ని. అంతకుముందు రిలయన్స్ చేతిలో మొత్తం ఉన్నాయి. అంటే బీజేపీ వచ్చినాక ఒక సిస్టమేటిక్గా మీడియాను మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవడం, తనకు డిఫరెంట్గా తనను విమర్శిస్తూ రాస్తే వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళని అరెస్టులు చేయడం, వాళ్ళ మీద రకరకాల వేరే పద్ధతుల్లో అంటే ఉపా లాంటి కేసులు, ఉపా అంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ చట్టం అన్నమాట, అది కానీ నేషనల్ సెక్యూరిటీ కానీ పబ్లిక్ సెక్యూరిటీ యాక్టు ఇలాంటి యాక్ట్స్ని వాళ్ళ మీద పెట్టేస్తుంది బీజేపీ. ఫర్ ఎగ్జాంపుల్ వైర్ పత్రిక మీద దాడులు చేసింది. బీబీసీ ఇంటర్నేషనల్లీ అక్లెయిమ్డ్ సంస్థ, దాని మీద కూడా వరుసగా కొన్ని రోజుల పాటు దాడులు చేయడం, వాళ్ళ ఆఫీసుల్లోనూ వాళ్ళ హార్డ్ డిస్క్లోనూ వీళ్ళే ఇండైరెక్ట్గా, ఇప్పుడు టెక్నాలజీ వచ్చినాక మన హార్డ్ డిస్క్లో కూడా, నా సెల్ ఫోన్లో కూడా వాళ్ళు ఏదన్నా వేసేసి నీ సెల్ ఫోన్లో ఇది ఉన్నింది అని చెప్పి వాళ్ళు కేసులు పెట్టేయచ్చు. ఇవాళ అంత ఈజీ అయిపోయింది. సో ఇలాగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ హార్డ్ డిస్క్లో ఏదో చొప్పించి నీకు మావోయిస్టులకు సంబంధం ఉందనో, నీకు టెర్రరిస్టులకు సంబంధం ఉందనో, ఆ టెర్రరిస్ట్ లేక నీ హార్డ్ డిస్క్లో ఎందుకు ఉందనో ఇలాగా పెట్టేసి ఈ చట్టాల కింద పెడితే ఏమవుతుందంటే కోర్టులు కూడా గుడ్డిగా ఈ చట్టం కింద పెట్టాడంటే వాళ్ళకి ఇంకా బెయిల్ క్యాన్సిల్, బెయిల్ రాదు. ఇలాగా విలేకరుల్ని విపరీతంగా రిపోర్టర్ని పెడుతున్నారు. మన rights and risks analyst group ఒకటి ఆ మధ్య సర్వే చేసినప్పుడు 2002ని వాళ్ళు తీసుకొని సర్వే చేస్తే దేశంలోనే ఎక్కువగా దాడులు జరిగింది జమ్మూ కాశ్మీర్ విలేకరుల మీద. దాదాపు 48 మంది విలేకరులని జమ్మూ అండ్ కాశ్మీర్లో వాళ్ళని చితగ్గొట్టారు, కొంతమంది కాళ్ళు చేతులు తీసేశారు, ఆ స్థాయిలో జరిగాయి. దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ జర్నలిస్ట్ మీద దాడులు జరిగింది తెలంగాణలో, 48 మంది. అంటే ఈ రిపోర్టు నేను చెప్తున్నాను, ఈ rights and risks analyst group చేసిన నివేదిక ప్రకారం ఫస్ట్ మన దేశంలోనే highest number of atrocities on journalist Jammu and Kashmir అయితే, సెకండ్ హైయెస్ట్ వచ్చి తెలంగాణ. కేసీఆర్ గవర్నమెంట్లో 48 మంది విలేకరుల మీద 2022లో 48 మంది విలేకరుల మీద. చివరికి ఏ స్థాయి అంటే మనం చూసాము, ఆయన తీన్మార్ మల్లన్నని ఎన్నిసార్లు జైల్లో పెట్టారు వాళ్ళ గ్రూపుని. అతను చేసింది ఏంది, కేసీఆర్ గవర్నమెంట్లో జరిగే అన్యాయాల్ని తీవ్రంగా ప్రశ్నించారు. అతనిలో ఏమైనా లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ అతన్ని జైళ్ళల్లో పెట్టే స్థాయి అయితే ఏం కాదు. అలాగా తొలి వెలుగు ఇలాంటి కొన్ని ఛానల్స్ వాటి మీద అంటే తనకు ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళని కేసీఆర్ ఎలా డీల్ చేశాడో మనం చూసాం. చివరికి ఆంధ్రజ్యోతి, TV9 లాంటి వాళ్ళని 1 ఇయర్ పాటు ఫస్ట్ దీంట్లో వాళ్ళని వాళ్ళ ప్రసారాలను కానీయకుండా అడ్డుకున్నారు. చివరికి వాళ్ళందరూ సరెండర్ చేసే విధంగా చెప్పాడు కేసీఆర్. నేను మమ్మల్ని 1000 అడుగులు 10,000 అడుగుల బొంద పెడతాను ఇలాగ మాట్లాడేవాడు. ఎవరితన విలేకరులతో సమావేశంలో కూడా తీవ్రంగా అటాక్ చేసేవాడు. ఏమాత్రం విలేకరులకు కానీ జర్నలిస్టులకు కానీ ఏమాత్రం విలువని ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీఆర్ఎస్. సో ఇక్కడ సైలెంట్గా ఉండిపోయారు, మీడియా కూడా ఒక రకం సరెండర్ అయిపోయింది. సో ఇక మీడియాలో విషయానికి వస్తే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే ఇంకొక సంస్థ ఒక సర్వే చేసింది. అదేంటంటే వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ అనే ఒక టాపిక్ మీద చేసినప్పుడు మొత్తం 180 దేశాల్లో ఇది సర్వే చేస్తే మన దేశం 142వ స్థానంలో ఉంది. అంటే అంత వరస్ట్గా ఉంది అని, అంటే కిందికి వెళ్ళిపోయింది ఫ్రీడమ్ దీంట్లో. అంటే ఫ్రీడము, విలేకరులకి ఫ్రీడమ్ ఉన్నది, విలేకరుల మీద సేఫ్గా ఉన్న ఇండెక్స్ తీసుకుంటే ఇది 142 అనమాట 180లో. అంటే one of the most dangerous countries for journalist అనమాట ఇండియా. అంత ఘోరంగా ఉంది. బీజేపీ వచ్చినాక ఇది బాగా పెరిగింది. అట్లాగే స్టేట్ గవర్నమెంట్స్ కూడా, లైక్ ఇప్పుడు జగన్ ప్రభుత్వం కానీ అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఏమి అది కూడా తక్కువేం కాదు, అప్పుడు కూడా విలేకరుల మీద చాలా దాడులు జరిగాయి. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా లోకల్ స్థాయిలో ముఖ్యంగా స్ట్రింగర్స్ వీళ్ళు ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్ని తీసుకొని రాస్తూ ఉంటారు. సో వాళ్ళ మీద కక్ష పెట్టుకోవడం చేయడం అనేది ఒక ఎత్తుగా జరుగుతుంది. అయితే దీంట్లో ఇంకొక పార్సాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ప్రెస్ ఫ్రీడమ్ అన్న మీడియా ఫ్రీడమ్ అన్న అర్థం మీడియా ఓనర్స్ ఫ్రీడమ్గా మారిపోయింది. అంటే ఇప్పుడు మనం ఏనాడు, జ్యోతి ఇలాంటి వాళ్ళని చూస్తున్నాం, సాక్షిని చూస్తున్నాము. ఇవన్నీ విడిపోయినాయి, పార్టీల వైజ్గా విడిపోయి నిజాలు రాయడం, రిపోర్టింగ్ అనేది మానేసి మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అంటారు. అంటే ప్రజల సమ్మతిని, ప్రజల ఆమోదాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం, తమకు అనుకూలంగా మలచడం, ప్రత్యర్థినికి వ్యతిరేకంగా తయారు చేయడం అనేది అభాండాలు చేస్తూ, అర్ధసత్యాలు అసత్యాలు రాస్తూ, నిరంతరం విషం జిమ్ముతూ ఉన్న పరిస్థితి ఇవాళ ఉంది. మీడియా అంతా కూడా పార్టీల వైజ్గా చీలిపోయింది ఇవాళ. సో చీలిపోయి అధికారంలో ఉన్న పార్టీకి అది వ్యతిరేకంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి సంబంధించిన మీడియా ఏమో ప్రతి పని తప్పు అని రాస్తూ ఉంటుంది. 90% చూస్తే తెలుగుదేశం సంబంధించిన మీడియాలో జగన్ మీద 95% నెగిటివ్ వేసే ఉంటాయి. అట్లాగే సాక్షులు చూస్తే జనసేన మీద, తెలుగుదేశం మీద 95% నెగిటివ్గానే ఉంటాయి. దీనికి తోడు సోషల్ మీడియా. సో మీడియా కూడా this is the worst phase అని చెప్పొచ్చు హిస్టరీలోనే. ఇంత వరస్ట్ ఫేజ్ మీడియా ఎప్పుడు లేదు. మీడియా అనేది నిజానికి ఫోర్త్ పిల్లర్ అంటారు. అంటే శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఇవి కాకుండా నాలుగో పిల్లరు ప్రజాస్వామ్యానికి. కానీ ఇవాళ అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయినట్టే మీడియా కూడా భ్రష్టు పట్టిపోయింది. మీడియాలో పనిచేసే విలేకరులకు కూడా ఇవాళ ఎవరికి కూడా సొంత అభిప్రాయాలు రాయడం కానీ, సొంత సిద్ధాంతాలు ఉండడం కానీ లేదు. యాజమాన్యాన్ని సేవ చేయడమే ఇవాళ జర్నలిస్టులకి ప్రధాన కర్తవ్యంగా మారిపోయింది. కాబట్టి జర్నలిస్టులు కూడా మారాల్సిన అవసరం ఉంది. కానీ మారినా వాళ్ళకి మనుగడ లేదు. కాబట్టి ఆ మధ్య కూడా ఒక అతను ఇక్కడ తెలంగాణలో ఒక విలేకరు ఆత్మహత్య చేసుకుంటూ పెద్ద లెటర్ కూడా రాసి చనిపోయాడు ఆయన. బతకలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటే నిజాయితీగా ఉండి ఆనెస్ట్గా ఉండే వాళ్ళు బతకలేని పరిస్థితులు ఇవాళ నెలకొని ఉన్నాయి. ఏదేమైనా ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు శ్రీకృష్ణాన్ని కొట్టడాన్ని ఖండించాలి, దాని మీద చర్య తీసుకోవాలి.
Okay sir, thank you so much.